అక్రమంగా కెనాల్ మట్టి తరలిస్తే కఠిన చర్యలు తప్పవు ట్రేని ఎస్ఐ అరుణ్ జేసీబీ సహా రెండు ట్రాక్టర్లు సీజ్ గన్నేరువరం ఎలాంటి అనుమతులు లేకుండా కెనాల్ మట్టిని అక్రమంగా తరలిస్తే కఠిన చర్యలు ఉంటాయని ట్రేని ఎస్ఐ అరుణ్ హెచ్చరించారు మండలంలోని గురుకుల కొండాపూర్లో లో వరద కాలువ కెనాల్ మట్టిని అక్రమంగా జేసీబీ ట్రాక్టర్ల సహాయంతో తరలిస్తున్నారని సమాచారం మేరకు శుక్రవారం రాత్రి పోలీస్ సిబ్బంది మట్టి మట్టితరిస్తున్న ప్రదేశానికి చేరుకొని జేసీబీ సహా రెండు ట్రాక్టర్లను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు ఇరిగేషన్ ఏఈ మహేందర్ ఫిర్యాదు మేరకు జేసీబీ రెండు ట్రాక్టర్లను సీజ్ చేసి జేసీబీ యజమాని గుడెల్లి నరేష్ తో పాటు మరో ఇద్దరు ట్రాక్టర్ యజమానులపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు టేడీఎస్ఐ అరుణ్ తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్రమంగా మట్టి తరలిస్తే కఠిన చర్యలు తప్పక ఉంటాయని హెచ్చరించారు ఇరిగేషన్ ఏఈ మహేందర్ మాట్లాడుతూ అక్రమంగా కెనాల్ మట్టిని తరలించవద్దని ఎలాంటి అనుమతులు లేకుండా మట్టి తరలింపు జరిగినట్లయితే స్థానికులు తమ దృష్టికి తీసుకుని రావాలని అన్నారు అక్రమ మట్టి రవాణా నివారణకు స్థానికులు సహకరించారని కోరారు మహేందర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎంఎంఆర్ కెనాల్స్ గన్నేవరం మండలంలో నిన్న రాత్రి సుమారు తొమ్మిదిన్నర గంట ప్రాంతంలో జేసీబీతో రెండు ట్రాక్టర్ల ద్వారా మట్టిని అక్రమంగా తరలిస్తున్నారని సమాచారం వచ్చింది మేము వచ్చి ఎంక్వైరీ చేయగా అది నిజమని తెలియదు దాని గురించి ఇవాళ గన్నేవరం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వారిపై చర్యలు తీసుకోవాలని సార్కి అభ్యర్థించడం జరిగింది